ఇప్పుడు హండ్రెడ్స్‌లో తగ్గిందన్నది పట్టించుకోము మనం. ఒక వేలలో పెరిగిందన్నప్పుడు మాత్రం ఇంట్రెస్ట్ చూపిస్తాము, కొనుగోలు చేయాలి లేదంటే ఇన్వెస్ట్ చేయాలి అనేది ఉంటుంది. సో అలా ఎక్స్పెక్ట్ చేసే కొద్దీ 1,00,000 రూపాయలకి ఎప్పుడు తగ్గుద్దా అనే ఆలోచనలోనే ఉంటాము. ఎందుకంటే డ్రాస్టిక్గా పెరిగిపోయింది. సో ఆ 1,00,000 రూపాయల మార్క్ అనేది టచ్ అయ్యే అవకాశాలు ఏమన్నా సుదూర కాలంలో ఏమన్నా ఉన్నాయా?
అంటే సెంట్రల్ బ్యాంక్స్ మొత్తం ఎక్రూట్ చేస్తున్నాయి. మనం కూడా $19 బిలియన్ ఎక్రూట్ చేసాం, కానీ ప్రాఫిట్ బుకింగ్ చేయం కదా.
అవును.
అట్లానే బ్యాంక్స్ అన్నీ కూడా వాళ్ళు ఏం ప్రాఫిట్ బుకింగ్ చేయరు. చైనా కూడా మ్యూచువల్ ఫండ్స్లో పర్మిషన్ లేదు, పర్మిషన్ ఇచ్చినాయి 5% అబోవ్. వాళ్ళు ఇదివరకు 1% అసలు యాక్సెప్టెన్సే లేదు. ఇప్పుడు దానికి 5% అబోవ్ యాక్సెప్టెన్స్ మ్యూచువల్ ఫండ్స్లో కూడా 10 to 20% ప్రతి ఫండ్లో గోల్డ్, సిల్వర్ వాటిల్లో పెట్టుకోవచ్చని పర్మిషన్ ఇచ్చారు వాళ్ళు. సో ఇదివరకు లేదు అది. సో ఇప్పుడు వాళ్ళు కూడా ఎక్కువ దాదాపుగా 3500 మెట్రిక్ టన్స్ ఎక్కువ చేశారు వాళ్ళు తెలియకుండానే లోవర్ లెవెల్స్లో. వాళ్ళు గనక ప్రాఫిట్ బుక్ చేస్తా మొదలు పెడితే మీరు అనుకున్నది వస్తుంది.
ఓకే. అంటే రీసెంట్ డేస్‌లో కూడా ప్రాఫిట్ బుకింగ్ చేయటం వల్లే ఇలాగా గోల్డ్ రేట్
అది సర్వసాధారణం, న్యాచురల్. ఇప్పుడు ఏంటంటే మామూలుగా అంత పెరిగింది కాబట్టి కొంతమంది ఇన్వెస్ట్మెంట్ చేస్తారు. ఇన్వెస్ట్మెంట్ చేసినప్పుడు ఆ ప్రాఫిట్స్ తీసుకోవాలి కాబట్టి మళ్ళీ తగ్గుతుంది అన్న భయం ఉంటుంది కాబట్టి ప్రాఫిట్ బుక్ చేస్తారు. సో డెఫినెట్గా ఇప్పుడు 4,000కి 13,000 అంటే మరి ఆల్మోస్ట్ 300%.
అవును.
సో డెఫినెట్గా అది అక్కడ చేస్తారు కదా ఎక్కడో చాటు. ఇక్కడ యుఫోరియా ఉంది కదా, బాగా పెరిగిపోయింది బాగా పెరిగిపోయింది అనేది ఉంది కాబట్టి ఈక్విటీ మార్కెట్ పెరుగుతుంది.
అవును.
మొన్నటిదాకా 1 ఇయర్ దాకా ఇబ్బంది పడ్డాం, ఇప్పుడు కూడా ఇంకా కన్సాలిడేషన్ ఫేజ్లోనే ఉన్నాం. లాస్ట్ ఇయర్ చూస్తే మైనస్లోనే ఉంటాం ఇన్వెస్టర్స్ మొత్తం. ఎఫ్డీలోనే 6% వస్తుంది, ఇక్కడేం రాలేదు కానీ అనిపిస్తుంది. సో గోల్డ్ మీద చూస్తే 50% ఉంది కదా.
అవును.
సో ఆ ఇది ఉంటుంది కాబట్టి గోల్డ్లో ఎప్పుడు అంత పర్సంటేజ్ రాదు. సో ఎప్పుడన్నా జియోపొలిటికల్ టెన్షన్స్ ఉన్నప్పుడు, ఏదన్నా న్యూస్ ఉన్నప్పుడు, నెగిటివ్ న్యూస్ ఉన్నప్పుడు, ఆ న్యూస్ నెగిటివ్ కాబట్టి డ్రైవ్ అవుతుంది. ఈక్విటీ మార్కెట్ తగ్గుతున్నప్పుడు గోల్డ్ పెరిగే ఛాన్సులు ఉంటాయి. అలా కొంత పర్సంటేజ్ వోల్టాలిటీ ఉంటుంది. కానీ వాళ్ళు కనుక అమ్మటం మొదలు పెడితే సరే మీరు అనుకున్నట్టు లక్ష కంటే లక్షకి కూడా కింద దిగే అవకాశాలు ఉన్నాయి. కానీ వాళ్ళు అమ్మరు కదా.
అవును.
వాళ్ళు ఎందుకు కొంటున్నారు?
రిజర్వ్ చేసుకోవడానికే.
రిజర్వ్ అంటే డాలర్ రిజర్వ్స్ తగ్గించుకుంటూ గోల్డ్ రిజర్వ్స్ పెంచుతున్నారు.
అవును.
ఎందుకంటే డాలర్ డీఫేమ్ అవుతుంది, డీడాలరైజేషన్ అవుతుంది. సో పెద్దన్న పొజిషన్ అంటే మిగతా వాళ్ళకి అంత సపోర్టివ్గా లేదు, ఆయన ట్యాక్స్లను తెలిసిందే కదా.
అవును.
సో అందరికీ ఒక ఐఆర్సీ ఫామ్ అవుతుంది, కొత్త కరెన్సీ వస్తుంది అనేది ఎక్స్పెక్టేషన్. ఇప్పుడు కొత్త కరెన్సీ కాకుండా వాస్ట్రో అకౌంట్స్ ఎస్బీఐ బ్యాంక్లో ఓపెన్ చేస్తున్నారు. ఆ వాస్ట్రో అకౌంట్స్లో సపోజ్ చైనాకి మనం ఏదైనా చేయాలనుకున్నప్పుడు మనం రూపీలో దాంట్లో డిపాజిట్ చేస్తాం. అక్కడి నుంచి vostro accounts yuan dollar currency అక్కడికి వెళ్ళిపోతుంది. So there is no need to pay the tax to US dollar.
okay. Okay.
So US డాలర్కి వాళ్ళకేంటి, ఈ ట్రేడ్ డీల్లో $10 బిలియన్ అబోవ్ మిగులుతాయి వాళ్ళకి.
ప్రతి దానికి ట్రేడ్లో ఉన్నప్పుడు డాలర్స్లో కడుతున్నాం కదా ఇన్నాళ్ళు.
అవును.
ఇప్పుడు అది ఫ్యూచర్లో ఉండకపోవచ్చు. ఆల్రెడీ స్టార్ట్ అయింది. చైనా కానీ రష్యా కానీ వీళ్ళందరూ స్టార్ట్ చేశారు. కొన్ని చిన్న చిన్న కంట్రీస్ కూడా they are paying on their own currencies. So ఆ భయం అక్కడ ఉంది కాబట్టి, సో అలా మెయిన్ అక్కడి నుంచి వచ్చింది. ఈ టారిఫ్లన్నీ అక్కడి నుంచి వచ్చినాయి.
అచ్చా.
సో డెఫినెట్గా ఈ ఈక్విటీ మార్కెట్ కొంచెం పెరిగే అవకాశాలు ఉన్నాయి. పెరిగినప్పుడు ఆల్ టైమ్ హై 26,277 క్రాస్ అయ్యి 26,500 వరకు వెళ్తుందా అంటే, మన జేపీ మోర్గాన్ కానీ వాళ్ళందరూ ఇచ్చిందంటే 29,000 30,000 ఇస్తున్నారు. సో అంటే ట్రెండింగ్ ఈక్విటీకి వస్తుంది.
ఓకే.
ట్రెండింగ్ ఈక్విటీకి వచ్చినప్పుడు గోల్డ్ తగ్గే ఛాన్సులు ఉంటాయి. 1,10,000 నుంచి 1,15,000 వరకు ఛాన్స్ ఉందంటే అక్కడ స్ట్రాంగ్ సపోర్ట్ ఉంది. ఆ రేంజ్లో ఎక్కడైనా సరే మళ్ళీ కొంచెం రేంజ్ బౌండ్ వాలటాలిటీ ఉండొచ్చు. ఏదైనా వీళ్ళు విపరీతంగా అమ్మారా, then it will come down before 1,00,000 కంటే తగ్గి ఉండే ఛాన్స్ ఉంది.
ఇంకా 1,00,000 కంటే తక్కువ. ఓకే.